పలమనేరు ప్రజలందరికీ వందనాలు. ఈరోజు చాలా చాలా గొప్ప పరిణామం. ఎంత గొప్ప పరిణామము అంటే మన పలమనేరు నియోజకవర్గం మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిగా మన జగపతి బాబు అన్నగారు రావడం, ఎం జగపతి బాబు అన్నగారు రావడం నిజంగానే చాలా అదృష్టం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరూ ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలందరూ ఉండారో వాళ్ళందరి గురించి పోరాటం చేసిన వ్యక్తి, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితో నాకు కలబడిన వ్యక్తి. అన్నగారికి ఈరోజు టికెట్ వస్తుంది అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతోమంది, దాదాపు అరవై వేల మంది ఎస్సీ ఎస్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ, అణగారిన వర్గాలు ఎవరెవరైతే ఉండారో అందరూ ఈరోజు చాలా సంతోషపడినారు అన్నగారికి రావడం. పలమనేరులో ఎస్పెషలీ ఆయనకు ఉన్న సర్కిల్ కానీ, మన గంగవరం మండలం కానీ, దాదాపు ఈ పక్క పలమనేరు రూరల్ కానీ, పలమనేరు కానీ, పంజాని వైపు కానీ, బైరెడ్లపల్లి వీకోటలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులు బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు దాదాపు వెయ్యి కాల్స్ వచ్చింటాయి, వెయ్యి పైబడి కాల్స్ వచ్చినాయి. అన్నా జగపతి అన్నకి టికెట్ వచ్చింది, మేమందరూ వస్తూ ఉన్నాము. ఈ ఎస్సీ ఎస్టీ ఎవరెవరైతే గూడాల్లో కష్టాలు పడి బాధలు పడి ఆ అగసాట్లు పడి ఈ ఐదు పది సంవత్సరాల నుంచి విసిగి విసుగు చెందిపోయి, అన్నా మా పలమనేరు నియోజకవర్గం మీకు తెలియంది లేదు, ఈ రోజుకి కనీసం తాగునీళ్ళు కూడా పది సంవత్సరాల ఇంకా లేకుండా అల్లాడుతూ ఉన్నాము. ఈ షర్మిలమ్మ గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడే ఐదు గంటల సేపు ఆయమ్మ విశ్రాంతి తీసుకొని అన్ని కష్టాలు అడిగి తెలుసుకుంది. పలమనేరులో ఇసుక మాఫియాని ఇంకా, మున్ను మాఫియాని ఇంకా, ఈ పలమనేరులో జరుగుతూ ఉండే దౌర్జన్యాలను ఇంకా, ఈ పలమనేరులో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య పైన పట్టు పరిశ్రమకి సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరిది లిస్టు తీసుకుంది, వాళ్ళందరూ రైతుల్ని కల్పించినాము. అదేవిధంగా మిల్క్ సిటీ పాల ఉత్పత్తికి సంబంధించి ఎవరెవరైతే ఈరోజు మనకు సబ్సిడీ వస్తుంది నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఒక లీటర్ పైన వచ్చేసి కర్ణాటకలో, ఇక్కడ ఏది సబ్సిడీలు లేవు. చాలా వరకు రైతులు వచ్చేసి ఎందుకప్పా ఈ రైతుగా మేము బతుకుతూ ఉన్నాము అని చెప్పని బాధలు పడే వాళ్ళందరికీ షర్మిలక్క దగ్గర అన్నీ కల్పించినాం. కాబట్టి ఈ పలమనేరుని ఎస్పెషలీ ఒక ఏకాగ్రత తీసుకుంది ఆ అమ్మ.
ఎందుకంటే బెంగళూరుకి అది దగ్గరగా ఉండేది, కంపెనీస్ డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద గుండికాయ మన పలమనేరు అనేది ఆయమ్మ అవగాహనకు వచ్చింది. అదేవిధంగా అన్నోళ్ళు కూడా చాలా వరకు డిస్కషన్ చేసుకున్నారు. బెంగళూరులో ఉండే అధినాయకులతో అందరితో మాట్లాడుతూ ఉన్నారు. బెంగళూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ, కర్ణాటకలో ఉండే ఎమ్మెల్యేలు కానీ అందరూ ఈరోజు వచ్చేసిన పలమనేరు వైపు ఉంది. ఇరవై ఆరో తారీఖు ఎలక్షన్ అయిన తక్షణమే ప్రతి ఒక్క మనిషి వచ్చి పలమనేరు గెలుపుకి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి పలమనేరు గెలవాలని చెప్పని అందరూ శాయశక్తులా కృషి చేస్తూ ఉండేది. నిజంగానే ఇది చాలా అదృష్టమైన మాట. మళ్ళా ఒకసారి షర్మిలమ్మ గారు ఇదే స్థలంలో వచ్చి ఇక్కడికే వస్తారు. డీకే శివకుమార్ అన్న గారు వస్తారు, కొత్తూరు మంజునాథ్ అన్న గారు వస్తారు, అదేవిధంగా మా ఎంపీ గారు ఆ అన్నోళ్ళు జగపతి బాబన్న గారు వస్తారు. అందరూ మహిళలందరూ ఈరోజు నామినేషన్ వేసినప్పుడు అన్న దాదాపు ఇరవై వేల మంది పైబడి మహిళలైతే దాదాపు ఏడెనిమిది వేలు పదివేల దాకా మహిళలే. ఇంతవరకు ఏ పార్టీలకి మహిళలు వన్ పర్సెంట్ వస్తే మనకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మహిళలు నామినేషన్కి వచ్చి ఏడు కిలోమీటర్ల దూరము బిడ్డలు ఎత్తుకొని, సంఖలో బిడ్డలు ఎత్తుకొని, ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలు సంఖలో ఎత్తుకొని వచ్చినారంటే ఆడబిడ్డలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలా, ఈ పార్టీ లేని దానివల్ల అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్న. ప్రతి గూడెం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది, ప్రతి పల్లె మీ గురించి ఎదురు చూస్తూ ఉంది. ఎంపీ క్యాండిడేట్కి ఓటు వేయాలి, మాకు ఇంకా ఎంపీ క్యాండిడేట్ రాలేదని చెప్పి గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మన పలమనేరు నియోజకవర్గంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ చూడు. కాబట్టి ఈరోజు ఒక రెండు రోజులు నిదానమైనప్పటికీ చాలా గొప్ప వ్యక్తికి, చాలా సాధారణమైన వ్యక్తికి, కష్టాలు తెలిసిన వ్యక్తికి, పోరాడిన వీరుడు ఆయన వచ్చేసి సమస్యల పైన తప్పకుండా ఆయన తెలియని వాళ్ళంటూ ఎవరు లేదు. తప్పకుండా ఆయన ఈరోజు పలమనేరు పైన ఏకాగ్రత సాధించి ఎంపీ నామినేషన్ నిన్న వేసిన తక్షణమే ఈరోజు పలమనేరుకు వచ్చినారు. కాబట్టి పలమనేరు ప్రజలకి ఏ పని కావాలన్నా ఢిల్లీ నుండి గల్లీ వరకు అందరు లీడర్ని ఈరోజు పట్టుకోగలిగినాం. అందరు లీడర్ని పట్టుకొని ఈరోజు పనులు చేస్తున్నాం. నిన్నే వచ్చేసిందన్న కొత్తూరు మంజన్న కూడా మన దీనికి పలమనేరుకి ఇన్ఛార్జ్ రావాలని చెప్పి ఏఐసిసిని ఇంకా కాల్స్ వచ్చినాయి. కాబట్టి తప్పకుండా అన్నోళ్ళు కానీ పక్కనే ముల్బాగులు, ఎందుకు కొత్తూరు మంజన్న అంటానంటే పక్కనున్న ముల్బాగులు, దాని పక్కనున్న కోలారు. కాబట్టి అందరూ మహానుభావులు అందరూ ఒకటైనారు. ఈరోజు పలమనేరు గెలుపు అతి ఎక్కువ ఓట్లు మెజార్టీకి కృషి చేసేదానికి అందరూ వచ్చినారు. ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఏకాగ్రత చేసి మా పోట్ల గారి భాస్కర్ అన్న చిత్తూరు డిస్టిక్ డిసిసి గారు ఈరోజు పలమనేరు పైన ఒక కన్నేసినారు. అన్ని అన్ని డిస్ అన్ని అన్ని నియోజకవర్గాలను చూసుకుంటూ పలమనేరు ఏకాగ్రత అనేది చేసి చేయడం మా అందరూ అదృష్టం అనేది మేము భావిస్తున్నాము. ఆయన మాటలతో ఒక రెండు మాటలు అన్న.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రధాన ఘట్టం ముగిసింది. స్క్రూటినీ స్క్రూటినీ అయిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఎం జగపతి బాబు జగపతి గారికి, అలాగే మా పలమనేరు ముద్దుబిడ్డ పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్ శివశంకర్ గారి నామినేషన్ కూడా సక్సెస్ అవ్వడం స్క్రూటినీలో. అందులో భాగంగా వారు ఏ ఆశయంతో అయితే ఈ పలమనేరుకు అడుగుపెట్టారో ఆ ఆశయం బలపడాలని, ఆ ఆశయానికి మా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ, అలాగే ప్రతి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఆయన గెలుపుకు, అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి జగపతి గారి గెలుపుకు ప్రతి ఒక్కరూ ఈ జిల్లాలోనే ప్రప్రథమంగా ఇక్కడ ఓట్ల శాతం బ్రహ్మాండమైనటువంటి ఓట్ బ్యాంకు ఇక్కడ ఉంది. ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు, ఇటు ఎంపీ అభ్యర్థి కూడా ఈ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ సాధించేందుకు దోహదపడుతుంది. ఈ కార్యకర్తల ఐకమత్యమే అందుకు నిదర్శనం. ఈ ప్రతి కార్యకర్త కూడా అందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నారు. ఒక మంచి సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు మనకి ఎంపీగా, ఈయన ఎంపీగా జగపతి బాబు గారు మన లాస్ట్ టైం పంతొమ్మిదిలో కూడా బీఎస్పీ తరఫున కూడా ఆల్రెడీ ఎంపీ కంటెస్టెడ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా సారీ పూతలపట్టు ఎమ్మెల్యేగా బీఎస్పీ తరఫున పోటీ చేయడం కూడా జరిగింది. వారికి కూడా సేవ చేయాలనేటువంటి దృక్పథం బలంగా ఉంది. వారి సేవా దృక్పథానికి షర్మిలమ్మ గారు ఒక చిత్తూరు ఎంపీగా అవకాశం కల్పించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏంటంటే లాస్ట్ ప్రెస్ మీట్లన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. శివశంకర్ గారు ఆయన ఎంతో కసితో, ఎంతో సేవా దృక్పథంతో ఆయనలో ప్రతి నిత్యం కూడా నేను గమనిస్తూ ఉన్నాను. అది కార్యరూపం దాల్చాలని మీ అందరి సహకారం కూడా, మీడియా సహకారం కూడా ఇందుకు ఎంతైనా అవసరం ఉంది. మీడియా లేనిదే మా సేవా దృక్పథాన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలంటే, మా ఆలోచనలు ప్రజల్లోకి తీసుకొని పోవాలంటే ముఖ్యంగా మీడియా. మీకు అందరికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పిలిచిన ప్రతి ప్రెస్ మీట్కి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని పోవాలా, దేశం పురోగతులకు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే శరణ్యం అనే దృక్పథంతో మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారంటే నిజంగా కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు దేశం సుభిక్షంగా ఉండాలన్నా, దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలన్నా కులాలు మతాలు వేరు కాదు, అందరూ సమానమే అనేటువంటి ఒక నినాదం బతికి బట్టగట్టాలంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే దేశానికి శరణ్యం. రాహుల్ గాంధీ గారు ముఖ్య ప్రధానమంత్రి అయితేనే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. ప్రత్యేక హోదా వస్తే ఎన్నో పరిశ్రమలు, ఎన్నో రాయితీలు, ఎంతోమందికి యువతకు ఉద్యోగ అవకాశాలు, ఇలా పేద మహిళలకు రాయితీలు, పింఛన్లు, ఇలా మా ఒక తొమ్మిది మేనిఫె తొమ్మిది స్కీముల్ని పొందుపరిచి, గ్యారంటీ పథకాలన్నీ కూడా పొందుపరిచి ఒక ఈ ఎన్నికల్లో ప్రవేశపెట్టడం జరిగింది. వీటన్నిటినీ అమలుపరుచుకోవాలంటే మనం కాంగ్రెస్ పార్టీని ఆదరించాలి, స్వాగతించాలి. ఇదంతా కూడా మీ ద్వారా ప్రజలకు నేను వేడుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీనే ఈ దేశానికి శరణ్యం అనే నినాదంతో ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరొకసారి కూడా ప్రజలను వేడుకుంటూ ఈ పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని, అలాగే చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిని జగపతి బాబు గారిని, శివశంకర్ గారిని అత్యధిక మెజారిటీతో మన చిత్తూరు జిల్లాలోనే పలమనేరు నియోజకవర్గం ప్రప్రథమ స్థాయిలో నిలపాలనేసి ప్రజలందరినీ, మా అలాగే మా కార్యకర్తలందరినీ కూడా పేరు పేరున వేడుకుంటా ఉన్నాను. వీరందరికీ కూడా ఇప్పుడు ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతి గ్రామానికి మా యొక్క స్కీములు కానీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలు అన్నీ కూడా తీసుకెళ్తాం. పలమనేరు అభివృద్ధికి ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టోని మన మిత్రులు శివశంకర్ గారు రూపొందించారు. పదకొండు హామీలతో ఒక ఒక దృఢ సంకల్పంతో చేశాడు ఆయన. దానికి కూడా కట్టుబడి ఆయన ప్రతి నిత్యం ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రతి పేదవాడు ఈ పలమనేరు పట్టణంలో ఉండకూడదు, నిరుద్యోగుడు నిరుద్యోగం ఉండకూడదు, వారిని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని నా సొంత నిర్ణయంతో నేను తీసుకున్నటువంటి ఆయన తీసుకున్నటువంటి ఒక మేనిఫెస్టో చాలా కార్యరూపం దాలుస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేస్తూ ఉంది ఆ మేనిఫెస్టో కూడా. కాబట్టి ప్రజలారా, పలమనేరు పట్టణ ప్రజలారా, మరొక్కసారి ఆలోచించండి. రెండు పార్టీలను చూశారు. ఈ రెండు పార్టీలు కూడా మోడీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారే కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎవరు కూడా ఆలోచించడం లేదు. ఇద్దరు బాగా డబ్బున్న వాళ్ళే, డబ్బులతో ఓట్లు కొనాలనేసి ఒక ప్రణాళిక కూడా ఆల్రెడీ వారు రూపొందించుకున్నారు. దయచేసి మేము డబ్బులైతే మేము పంచలేకపోవచ్చేమో కానీ ప్రేమనైతే మా అభ్యర్థులు ప్రజల మీద పంచుతారు. ఈ ప్రేమాభిమానాలు మీరు చూరగొని అదే ఆదర మీరు మా అభ్యర్థులను ఆదరించి గెలిపించి ఈ జిల్లానే ఒక ఆదర్శ జిల్లాగా, ఆదర్శ నియో పలమనేరు నియోజకవర్గ ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలంటే మీ అందరి కృషి, మీ అందరి సహకారం అవసరం. అందుకు మేమందరూ కూడా మీకు ఎల్లవేళలా మా కార్యకర్తలు మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ సమస్యలు కూడా ఎప్పటికప్పుడు మా కార్యకర్తలు ఎప్పటికప్పుడు కూడా అధికారుల దృష్టికి అయితేనేమి మీరు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఎలక్షన్లో ప్రలోభాలకి గురి చేస్తారు, మీ పథకాలు తీసేస్తామంటారు, కానీ అవన్నీ కూడా తీసే శక్తి, దమ్ము, ధైర్యం వాళ్ళకి లేదు. ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ప్రజాస్వామ్యంలో ఎవరి వల్ల ఇచ్చిన పథకాలను తీసే హక్కు ఎవరికీ లేదు. కాబట్టి ఎలాంటి ప్రలో ప్రలోభాలకు లోను కాకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీ అభివృద్ధిని మీరే మీ అభివృద్ధికి మీరే బాట వేసుకోండి అనేసి పలమనేరు పట్టణ ప్రజలకు, చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల ప్రజలకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.